Welcome to our channel. వెనిజులాను ట్రంప్ దాడి చేసి ఆక్యుపై చేసుకున్నాడు. ఆ ప్రెసిడెంట్ నికోలస్ మదురోను, వాళ్ళ భార్య ఆ, సిలియా ఫ్లోరెస్ను బంధించి అమెరికాకు తీసుకెళ్తున్నారు. సో ఆ, వాళ్ళిద్దరిని అమెరికన్ ప్రభుత్వం, అమెరికన్ కోర్టులు విచారించి అతనికి శిక్ష వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ, అమెరికాలో జస్టిస్ డిపార్ట్మెంటు ఆ, అతనికి ఆ, శిక్ష విధించారు. శిక్ష అంటే నేరస్తుడిగా ప్రకటించారు. అతన్ని పట్టుకున్న వాళ్ళకి ఆ, లేకపోతే అతన్ని పట్టుకోవడానికి హెల్ప్ చేసిన వాళ్ళకి యాభై మిలియన్ డాలర్ల బహుమతి కూడా ప్రకటించారు. సో ఆ, శనివారం అర్లీ మార్నింగ్ రెండు గంటల ఆ, ప్రాంతంలో ఈ ఆపరేషన్ ఫ్రీ వెనిజులా జరిగింది. దాదాపు పదివేల మందికి పైన డెల్టా ఆ, ఫోర్స్ అంటారు. అంటే అమెరికాలో ఎలీట్ ఆపరేషన్ చేసే ఫోర్స్ని డెల్టా ఫోర్స్ ఫోర్స్ అంటారు. వాళ్ళు అటాక్ చేశారు. స్పెషల్ ఆపరేషన్కి సంబంధించిన హెలికాప్టర్లు ఆ వెనిజులాకి వెళ్ళాయి. సో ఆ, అక్కడ రాజధాని కరాకస్ మీద దాడి చేశారు. అట్లాగే ఇంకొన్ని నగరాల మీద కూడా చేశారు. ఆ, ముఖ్యంగా మిలిటరీ స్థావరాల మీద, తర్వాత ఎయిర్పోర్ట్ మీద, ఆ, తర్వాత అధ్యక్ష భవనం మీద చేశారు. అయితే నికోలస్ మదురో ఒక ఆ, రహస్యమైన ప్రదేశంలో ఉన్నాడు అని చెప్తున్నారు. ఆ, అది అమెరికన్స్కి తెలిసి ఆ, ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టి అటాక్ చేసి ఆ, బెడ్ మీద నుంచి వాళ్ళిద్దరిని, ఆ, భార్యాభర్తల్ని పట్టుకొని సంకెళ్ళు వేసి వాళ్ళ నేవీలో తీసుకెళ్లారు. సో ఇది ఆ, ప్రపంచం అంతా ఒక్కసారిగా నివ్వెరపోయింది, షాక్ అయింది. అంటే ఒక దేశం మీదకి దాడి చేసి ఆ ప్రెసిడెంట్ను, వాళ్ళ భార్యను బంధించి అమెరికాకు తీసుకుపోవడం ఆ, ఈ మధ్య కాలంలో ఆ, ఇదే మొదటిసారి. లాస్ట్ టైము మనకి ఆ, పనామా మీద నైన్టీన్ ఎయిటీ నైన్లో దాడి జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఈ స్థాయి దాడి అనేది అమెరికా చేయలేదు. సో ఇది ట్రంప్ బరి తెగించాడా? అసలు ఏం జరిగింది? వెనెజులాలో పరిస్థితులు ఏంటి? ఆ, ఎందుకు ఈ పరిస్థితి వెనెజులాకు వచ్చింది? దీనికి కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా వెనెజులా గురించి బ్రీఫ్గా చెప్పుకోవాలంటే నైన్టీన్ నైంటీ నైన్లో చావెజ్, హ్యూగో చావెజ్ అంటారు, ఆయన కమ్యూనిస్ట్ లీడరు. ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన టూ థౌజండ్ థర్టీన్ వరకు పరిపాలించాడు. చా ఆ, ఈ హ్యూగో చావ్ చావెజ్ ఉన్నప్పుడు కూడా అమెరికా అతన్ని ఆ, తొలగించాలని రెండు వేల ఇరవై రెండులో ఒక తిరుగుబాటును, సైనిక తిరుగుబాటుని ప్లాన్ చేసింది. కానీ అది సక్సెస్ కాలేదు. ఆయన కమ్యూనిస్ట్ కాబట్టి, అంటే Russia China kind of communist కాకపోవచ్చు, కానీ ఒక రకమైన లెఫ్టిస్ట్ అంటారు ఆయన. ఆయన దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దేశంలో ఉండే అన్ని వనరులను జాతీయం చేశాడు. గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే ఉన్నట్టుగా ఉంటాయి. సో ఆయన తర్వాత అప్పటికి డ్రైవర్గా ఉన్న, బస్సు డ్రైవర్గా ఉన్న ఈ నికోలస్ మదురో రెండు వేల పదమూడులో చావెజ్ తర్వాత అక్కడ ప్రెసిడెంట్గా అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన రిగ్గింగ్ చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చాడని చెప్తారు. ఏదేమైనా పదమూడు నుంచి ఆయన పరిపాలిస్తున్నాడు. ఇక వెనిజులా గురించి చెప్పుకోవాలంటే వెనిజులా అనేది సౌత్ అమెరికాలో ఉంటుంది. దీన్ని లాటిన్ అమెరికా అని కూడా పిలుస్తారు. ఈ వెనిజులా ఏంటంటే మన దేశంలో వన్ ఫోర్త్ ప్రదేశాన్ని కలిగి ఉంటుంది. మొత్తం భౌగోళికంగా చూసుకున్నప్పుడు చాలా పెద్దది. మన దేశంలో వన్ ఫోర్త్ అని చెప్పచ్చు. అయితే జనాభా చాలా చిన్నది, దాదాపు మూడు కోట్ల జనాభా ఉంటారు. ఎక్కువగా అక్కడ నగరాల్లోనే ఎయిటీ పర్సెంట్ పైన నగరాల్లోనే జీవిస్తుంటారు. వెనిజులాలో ప్రధానమైనది ఏమంటే నేచురల్ రిసోర్స్ బలంగా ఉంటాయి. ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ అక్కడ ప్రపంచంలోనే అత్యధిక నిల్వలు ఉన్న దేశం ఏదంటే వెనిజులా. ఈ వెనిజులాలో క్రూడ్ ఆయిల్స్ రెండు మూడు వందల మూడు బిలియన్ బ్యారల్స్ ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇది మరీ ఎక్కువ క్రూడ్గా ఉండడం వల్ల దాన్ని తీయడానికి కానీ దాన్ని రిఫైన్ చేయడానికి కానీ చాలా ఖర్చు పెట్టాలి, చాలా టెక్నాలజీ వాడాలి. ఈ స్థాయిలో వెనిజులా లేదు. వెనిజులాకి చావెజ్ ఉన్నప్పటి నుంచి అమెరికాకి వెనిజులాకి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అమెరికా మాట వెనిజులా వినట్లేదు. అయితే వెనిజులా ఒపెక్ దేశాల్లో అంటే పెట్రోలియాన్ని ఉత్పత్తి చేసే దేశాల సమాఖ్య, ఆ సమాఖ్యలో కూడా ఫౌండర్ మెంబర్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఒక సింపుల్ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే అమెరికా ప్రపంచవ్యాప్తంగా డాలర్ డామినేషన్ మనకు తెలుసు. నైన్టీన్ ఫార్టీస్లో అది మొదలైంది, అక్కడ నుంచి అది పెరుగుతూ వచ్చింది. ఈ డాలర్ డామినేషన్ని ఎవరు వ్యతిరేకించినా కూడా అమెరికా సహించే పరిస్థితి లేదు. అది నయానో భయాన్నో తన డాలర్ డామినేషన్ని కంటిన్యూ చేయడానికి అమెరికా ట్రై చేస్తుంది. ఇక్కడ ఈ పెట్రో ఉత్పత్తులు లేకపోతే ఆయిల్ డాలర్లలోనే కొనుగోలు చేయాలి, అమ్మకాలు జరగాలి, వ్యాపారం డాలర్లోనే జరగాలి అనేది అమెరికాకు ఉండే లక్ష్యం. కానీ ఇరాక్లో సద్దాం హుస్సేన్ కానీ లేకపోతే ఇప్పుడు నికోలస్ మదురో కానీ వీళ్ళంతా దాన్ని ధిక్కరించడం, యూరో లకి అమ్మడం, లేకపోతే చైనా కరెన్సీకి, రష్యా కరెన్సీకి, ఇటు ఇరాన్కి డాలర్లు కాకుండా వేరే కరెన్సీలు అమ్మడం, అట్లాగే ఆ వనరుల మీద తమ ఆధిపత్యం లేకపోవడం, ఇవన్నీ కూడా అమెరికాకి కోపం తెప్పించాయి. దాని పర్యవసనంగా రెండు వేల పదిహేడులో ఒబామా ప్రభుత్వం వెనిజులా మీద ఆంక్షల్ని విధించింది. అయితే నికోలస్ మదురో ఏం చేశాడంటే ఆల్టర్నేట్గా ఇటు చైనాతో ఒప్పందాలు చేసుకున్నాడు, రష్యాతో మిలిటరీ ఒప్పందాలు చేసుకున్నాడు, ఇరాన్తో కూడా చేసుకున్నాడు. అక్కడ నుంచి China Belt and Road Initiative అంటారు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ దాదాపు నూట యాభై దేశాల్లో చైనా పెట్టుబడులు పెడుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, పోర్టుల నిర్మాణం కావచ్చు, తర్వాత ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఇలాగా రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్లో పెట్టుబడులు పెడుతుంది. అట్లాగే ఎస్ఈజెడ్ లాంటివి ఏర్పాటు చేస్తుంది. అట్లాగా వెనిజులా కూడా ఆల్ వెదర్ అగ్రిమెంట్ అంటారు, ఆల్ వెదర్ స్ట్రాటజిక్ అగ్రిమెంట్ అనేది చేసుకున్నారు. అందులో భాగంగా చైనా అరవై బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంటు అక్కడ పెట్టింది. లోన్ కూడా ఇచ్చింది వెనిజులాకి. దానికి బదులుగా వెనిజులా దాదాపు డెబ్బై ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల బ్యారళ్ళు పర్ డేకి అమెరికాకి క్రూడ్ ఆయిల్ని సప్లై చేస్తుంది. అంటే మొత్తం వెనిజులాలో తయారయ్యే ఈ ఆయిల్లో దాదాపు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ చైనాకి సప్లై చేస్తుంది. దాంతోపాటు ఐరన్ ఓరు ఇలాంటివి కూడా సప్లై చేస్తుంది. ఏదేమైనా బైలేటరల్ ట్రేడ్ వాళ్ళిద్దరికి మధ్య నూట అరవై ఏడు బిలియన్ డాలర్లు ఉంది. సో ఇది నేపథ్యం అని చెప్పుకోవచ్చు. అయితే వెనిజులాలో ఇంటర్నల్గా చూసుకున్నప్పుడు ఈ నికోలస్ మదురో వచ్చిన తర్వాత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దాదాపు ఎయిటీ సిక్స్ పర్సెంట్ పీపుల్ అక్కడ పేదలు. అక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి ఇన్ ఇన్ఫ్లేషన్ పెరగడం, దాన్ని హైపర్ ఇన్ఫ్లేషన్ అంటారు. అట్లాగే శాంక్షన్స్, మరోపక్క నియంతృత్వ పరిపాలన, ప్రజాస్వామ్యం లేకపోవడం, దీనివల్ల ఆర్థిక వ్యవస్థ కంప్లీట్గా కుప్పకూలిపోయింది. దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ జీడిపి పడిపోయింది. రెండు వేల పదమూడు నుంచి ఇరవై ఒకటి మధ్యలో డెబ్బై ఐదు పర్సెంట్ జీడిపి పడిపోయింది. అట్లాగే రెండు వేల పద్దెనిమిది నాటికి అరవై ఐదు వేల పర్సెంట్ అరవై ఐదు వేల శాతం ఇన్ఫ్లేషన్ పెరిగింది. సో దాంతో అల్లకల్లోలం అయిపోయి దాదాపు ఎనభై లక్షల మంది ప్రజలు, మూడు కోట్ల జనాభాలో ఎనభై లక్షల మంది ప్రజలు ఆ దేశాన్ని వదిలి వివిధ దేశాలకు పారిపోయారు. ప్రధానంగా అమెరికాకి ఎక్కువ మంది వెళ్ళారు. సో ఆర్థిక వ్యవస్థ దారుణంగా ఉంది. శాంక్షన్స్ వాళ్ళ దేశం మీద ఉన్నాయి. పెట్రోల్ ఉత్పత్తులు ఉన్న వాళ్ళ క్రూడ్ ఆయిల్ నిల్వలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్రోల్ నిల్వల్లో అంటే సరఫరాలో వాళ్ళు ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే చేయగలుగుతున్నారు. అంటే రెండు వేల ఇరవై మూడు నాటికి పదివేల తొంభై ఎనిమిది పది లక్షల తొంభై ఎనిమిది వేల బ్యారెళ్ళు పర్ డే వాళ్ళు ఉత్పత్తి చేస్తుంటే ఇవాళకి అది ఎనిమిది లక్షల అరవై వేలకి పడిపోయింది. అంటే మొత్తంగా వరల్డ్ ఆయిల్ దీంట్లో వ్యాపారంలో వాళ్ళు ఒక పర్సెంట్ మాత్రమే చేయగలుగుతున్నారు. సో ఆ స్థాయికి అది పడిపోయింది. ఇక పెట్రోల్ కూడా ప్రపంచంలో అన్నిటికంటే కూడా తక్కువగా పెట్రోల్ దొరికేది ఆ దేశంలోనే, అంతగా పడిపోయింది. సో ఈ పరిస్థితులు ఏంటంటే ఒబామా దగ్గర నుంచి ఈ ఆంక్షలు ఉన్నాయి. ఆ దేశాన్ని ఎలాగన్నా తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని అమెరికా ప్రెసిడెంట్ ట్రై చేస్తున్నారు. ట్రంప్ మొదటి టర్మ్ కూడా ట్రై చేశాడు, దాని తర్వాత బైడెన్, దాని తర్వాత ఇప్పుడు ట్రంప్ వచ్చి గత కొంతకాలంగా ట్రంప్ ఆ దేశాన్ని మీద ఏదో ఒక రకంగా ప్రెజర్ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. ముఖ్యంగా ట్రంప్ ఉద్దేశం ఏంటంటే ఈ మదురోని తొలగించి తన కంట్రోల్లో ఉన్న ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే కంప్లీట్ చైనాని పక్కకు నెట్టేసి తన కంపెనీలు, తన అమెరికాలో ఉండే కంపెనీలు అక్కడ ఆయిల్ రిజర్వ్స్ని సొంతం చేసుకోవాలనేది ప్రధానంగా ట్రంప్ ఉద్దేశం. కానీ అది చెప్పకుండా ఏం చెప్తున్నారంటే అమెరికా ట్రంప్ కానీ అమెరికా కానీ నార్కోటిక్ టెర్రరిజం అని చెప్తున్నారు. నార్కోటిక్ కంట్రీ లేదా నార్కోటిక్ స్టేట్ అని డిక్లేర్ చేస్తున్నారు. ముఖ్యంగా ఫెంటానిల్, కొకైను అక్కడ నుంచి అమెరికాలోకి వస్తున్నాయని చెప్తున్నారు. అలాగే ఆయిల్ని అక్కడ కరేబియన్ సీలో దొంగిలిస్తున్నారని కూడా చెప్తున్నారు. సో ఈ రెండు కారణాలు. మూడోది వచ్చి అక్కడ నుంచి వలసలు, అంటే అక్కడ నుంచి జైళ్ళల్లో కానీ లేకపోతే మెంటల్ ఇన్స్టిట్యూట్లో కానీ ఉన్న వాళ్ళందరినీ విడుదల చేసి అమెరికాకి ఈ ప్రెసిడెంట్ పంపిస్తున్నాడు. ఈ మూడు కారణాలు ప్రధానంగా అమెరికా చెప్తుంది దాడి చేయడానికి కానీ ఆ ప్రెసిడెంట్ని తీసుకురావడానికి కానీ. కానీ ఇక్కడ ఏంటంటే అమెరికా ముందు నుంచి కూడా వివిధ దేశాల్లో ప్రభుత్వాలను మార్చడం, దాడులు చేయడం, ఆ ప్రభుత్వాలను మార్చడం, తనకి పప్పెట్ పప్పెట్గా ఉండే ప్రెసిడెంట్లు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు ఆ దేశాల్లో పెట్టడం. దాదాపు ఇలాగా ఇప్పటి వరకు ఎనభై దేశాల్లో ఇచ్చేసింది. ఇది నైన్టీన్త్ సెంచరీ నుంచి కూడా ఉంది. నైన్టీన్త్ సెంచరీలో ఎయిటీన్ ఫోర్టీ సిక్స్లో మెక్సికో మీద దాడి చేసింది. ట్వంటీయత్ సెంచరీలో తీసుకుంటే గౌతమాల నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కానీ, చిలీ నైన్టీన్ సెవెంటీ త్రీ కానీ, పనామా నైన్టీన్ ఎయిటీ నైన్ కానీ, grenade Grenada nineteen eighty three కానీ ఇలాగా చూసాము. అంటే ఇదంతా కూడా లాటిన్ అమెరికా దేశాల గురించి. అది కాకుండా ఇరాక్ రెండు వేల మూడు, లిబియా రెండు వేల పదకొండు, ఆ తర్వాత ఇప్పుడు ఇరాన్ మీద కూడా నేను దాడి చేస్తానని చెప్తుంది అమెరికా. సో ఇలాగా వివిధ దేశాల్లో వనరుల మీద పట్టు కోసం, డాలర్ ఆధిపత్యం కోసం చేస్తుంది. ఇది క్లియర్గా ఎకనామిక్ వార్ఫేర్ తప్ప మిలిటరీ వార్ఫేర్ కాదు. ఒక రౌడీలాగా ఏ ఇంటర్నేషనల్ లాని కానీ, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ అనుమతి కానీ ఏవీ లేకుండా, చివరికి అమెరికాలో కాంగ్రెస్ అనుమతి కూడా లేకుండా, అంటే అమెరికాలో పార్లమెంట్ని కాంగ్రెస్ అంటారు, దాని అనుమతి కూడా లేకుండా ట్రంప్ ఈ చర్య తీసుకోవడాన్ని ఆల్రెడీ చైనా, రష్యా ఖండించాయి.
ఆ, లాటిన్ అమెరికా దేశం అనేక దేశాలు కూడా, చిలీ కానీ, కొలంబియా కానీ, మెక్సికో కానీ ఇలాంటి దేశాలంతా ఖండిస్తున్నాయి. ఆ, ఇదేమన్నా థర్డ్ వరల్డ్ వార్కి దారితీస్తుందా అనే భయాందోళన కూడా చాలా మందిలో నెలకొంది. అయితే అమెరికన్ కంపెనీలు మాత్రం ఉత్సాహంగా ఉన్నాయి. ఆల్రెడీ షెవరాన్ కంపెనీ అక్కడ ఆయిల్ దీంట్లోకి వెళ్ళింది. ఇంకా ఇప్పుడు ఆ, వెనెజులాని మేమే పరిపాలిస్తామని ట్రంప్ ఇందాక ప్రకటించాడు. సో ఇప్పుడు ఆ వెనెజులాలో ఉండే కంప్లీట్ వనరులు, ముఖ్యంగా ఆయిల్ మీద ఆ, అమెరికా ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చే అవకాశం ఉంది. కొద్ది రోజుల తర్వాత ఆ, అక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకురాలు కొరీనా మచాడో, ఆమెకు మొన్న నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆ ప్రైజ్ను కూడా ట్రంప్కి అంకితం చేసింది. ఆమెను అక్కడ పెడుతుంది పెడతారు. పెట్టి మొత్తం వనరుల్ని ప్రైవేటైజ్ చేసేసి అమెరికన్ కంపెనీలకి అప్పగించే కార్యక్రమం జరగబోతుంది.